నమస్తే, welcome to A N city news. ఇక వార్తల్లోని వివరాలు. ఈ నెల ఇరవై రెండో తేదీన జమ్మూ కాశ్మీర్ పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్ర దాడిలో మరణించిన అమరవీరులకు సంతాపాన్ని తెలియజేస్తూ కాసేపు మౌనం పాటించి అమరవీరుల మీద దాడి చేసిన ఉగ్రవాదులను వెంటనే శిక్షించాలని, టెర్రరిజం డౌన్ డౌన్ అంటూ హిందూ ముస్లింల ఐక్యత వర్ధిల్లాలని నినాదాలు చేస్తూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు పట్టణంలోని అన్ని మసీదుల నుండి ముస్లిం సోదరులందరూ కలిసి ఆంబజార్లో ఉన్నటువంటి జమా మసీదు నుండి జగదాంబ సెంటర్ పాత బస్టాండ్ వరకు ప్రదర్శన నిర్వహించారు. అనంతరం ఉగ్రదాడిలో అమరులైనటువంటి కుటుంబాలకు సంతాపాన్ని వ్యక్తం చేశారు. ఇల్లెందు పట్టణ ముస్లిం సోదరులు, ఇల్లెందు పట్టణ కాంగ్రెస్, బీఆర్ఎస్, సిపిఐ, సిపిఎం పార్టీల రాజకీయ ముస్లిం నాయకులు, ఇల్లెందు పట్టణ హిందూ క్రైస్తవ మత పెద్దలు కలిసి ఉగ్ర దాడి చేసిన టెర్రరిస్టులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. భారతదేశంలో హిందూ ముస్లిం అంటూ తేడా లేకుండా ఎన్నో దశాబ్దాల నుండి కలిసిమెలిసి ఉంటున్న క్రమంలో ఈ యొక్క దాడి చేయటం సరైంది కాదని కబడ్దార్ టెర్రరిస్ట్ అంటూ నినాదాలు చేసి ఎన్నటికీ ఎప్పటికీ హిందూ ముస్లింల ఐక్యతను వేరు చేయటం ఎవరి తరం కాదని ముస్లిం మత పెద్దలు తెలియజేశారు. కార్యక్రమంలో హిందూ క్రైస్తవ మత పెద్దలు, ఇల్లెందు పట్టణ కాంగ్రెస్, బీఆర్ఎస్, సిపిఐ, సిపిఎం పార్టీల రాజకీయ ముస్లిం నాయకులు, పట్టణ ముస్లిం యువకులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
सारे जहां से अच्छा, सारे जहां से अच्छा, सारे जहां से अच्छा।
టెర్రరిజం, టెర్రరిజం, హిందూ ముస్లింల ఐక్యత వర్ధిల్లాలి. హిందూ ముస్లింల ఐక్యత. ఉగ్రవాదం, ఉగ్రవాదం.
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। मेरे भाइयों, दोस्तों और बुजुर्गों, आज की बात मैं इस शेर से शुरू करना चाहता हूँ। हम आह भी करते हैं तो होते हैं बदनाम, वो कत्ल भी करते हैं तो चर्चा नहीं होता। मेरे भाइयों, दस ग्यारह साल से हमारा मुल्क अफरा तफरी में चल रहा है और पता नहीं हमा किस्म की तकलीफ हमारे देश में आई है, गुर्बत आम हो गई है और हमा किस्म की तकलीफें हो रही है। इस वक्त सारे देश की आवाम हुकूमत से ये सवाल कर रही है कि दूसरे टेररिस्टा यहाँ हमारे देश में कैसे दाखिल हुए, क्यों आए, कैसे आने दिए? जब आप दूसरे देश से टेररिस्ट आकर के, आतंकवाद आकर के हमारे देश में बर्बादी मचा रहे हो, लोगों को कत्ल कर रहे हो, तो तुम्हारी हुकूमत किस काम की है? अवाम को आप इसका जवाब दीजिए। जब आप देश को नहीं संभाल सकते हैं तो आप अमानत के साथ देश जो संभाल सकते हैं उनके हवाले करो। ये देश के लिए बहुत बड़े नुकसान की बात है। हमारा ये देश हमेशा भाईचारगी का देश था और मुल्क में ऐसी बातों को आम किया जा रहा है जिसमें हिंदू मुस्लिम की फर्का परस्ती का शक्ल बनाई जा रही है और हुकूमत इसका तमाशा बन रही है। अम्मी मेरे भाइयों, वहाँ जो गैर मुस्लिम भाई वहाँ गए हुए थे, इस हादसे का शिकार हुए थे, उनका बयान हमारे दरमियान में आप माशाअल्लाह टीवी के जरिए से, उसके जरिए से हमारे दरमियान में आया कि यहाँ के लोग मुसलमान ईमान वाले और कश्मीर के रहने वाले हिंदू मुस्लिम सब इंसानियत का दर्द रखते हैं और सब एक दूसरे की फिक्र करते हैं। यहाँ तक कि वहाँ का एक नौजवान इन टेररिस्टों के बंदूक को खींचकर उनको कत्ल कर दिया और फिर ये भी कत्ल हो गया। गोया कि दूसरों की जान बचाने के लिए ईमान वाला कुर्बान हो रहा है। इस तरीके से हमारे मुल्क को भाईचारगी और अमन के साथ बाकी रखने के लिए हम सबको डबल टिबल सोचना है। जो हुकूमत हमारी भाईचारगी में खलल पैदा करती है वो हुकूमत हुकूमत हो सकती है क्या? अल्लाह हम सबको अमल की तौफीक अता फरमाए, समझ बूझ नसीब फरमाए।
మతం లేదు, ఉగ్రవాదానికి మతం లేదు, ఉగ్రవాదానికి మతం లేదు. మనమందరం దశాబ్దాల నుంచి కలిసిమెలిసి ఉంటున్నాం. నేను మళ్ళా ఒకసారి ఉగ్రవాదుల్ని ఖబర్దార్ చేస్తున్నాం. మమ్మల్ని ఎంత విడేదానికి ట్రై చేసినా కూడా వాళ్ళు విడదీయరనే ఇది మాత్రం నగ్న సత్యం అని కూడా ఇది మాట చెప్పేస్తున్నాను.
దేవుని పరిశుద్ధ నామమున స్తోత్రములు. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించమని యేసు ప్రభువారు చెప్పారు. ముస్లిమ్స్ అయినా, హిందువులైనా, క్రైస్తవులైనా అందరూ ఒకటిగా ఉండమని, మరి ప్రేమకు ప్రేమతో ఐక్యతతో ఉండాలనేసి మరి దేవుని యొక్క వాక్యము బైబిల్ గ్రంథం కూడా ప్రబోధిస్తుంది. ఈ మధ్య కాలంలో మరి దేవుని బిడ్డలారా, అనేక స్థలాల్లో మరి క్రైస్తవుల పైన కూడా చాలా దాడులు జరుగుతున్నాయి. సరే, మరి జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో జరిగిన ఆ దాడిని మేము చాలా ఖండిస్తున్నాము. అనవసరంగా అమాయకుల ప్రాణాలు కోల్పోయారు. ఆ యొక్క ఆ విధంగా వారు ఆ తుపాకులతో కాల్చడం వలన ఇది మేము చాలా ఖండిస్తున్నాం. కనుక భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి నేను ప్రేమతో మనవి చేసేది ఏంటంటే, ప్రతి ఒక్కరూ దయచేసి మత మతోన్మాదులుగా, తర్వాత కుల వ్యక్త అంటే కులము అని మతమని అనేక విధాలైన భేదాభిప్రాయాలు లేకుండా మానవులంతా ఒకటి అనే ఒక నిదానంతో ప్రేమతో అందరూ కలిసిమెలిసి ఉండాలనేసి నేను ప్రేమతో మనవి చేస్తున్నాను. ఈ జరిగిన దాడిని బట్టి నేను ఎంతో చింతిస్తున్నాను. దయచేసి భారతదేశంలో ఉన్న ప్రజలే కానీ ప్రపంచంలో ఉన్న ప్రజలందరూ కూడా ఐకమత్యంతో ఉండాలని, ఒకరినొకరు ప్రేమించుకోవాలని, ఒకరినొకరు ఆదరించుకోవాలని, పరమతాన్ని ద్వేషించకుండా ప్రతి ఒక్కరూ ప్రేమతో జీవించాలనేసి నా వైపు నుంచి నేను ఈ సమయంలో మీకు తెలియజేస్తున్నాను. దయచేసి మనము ఈ లోకంలో ఏదైనా సాధించాలంటే ప్రేమతో సాధించాలి. ఎందుకంటే నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించమన్నాడు. కనుక దాడులు చేయటము, మతోన్మాదులుగా మారటం, వారు క్రైస్తవులైనా హిందువులైనా ముస్లిమ్స్ అయినా వారు ఎవరైనా సరే, వారు తెల్లవారైనా నల్లవారైనా, వారు చదువుకున్నా చదువులేకపోయినా, వారు మరి ఎటువంటి స్థితిలో ఉన్నా సరే మానవులందరూ ఒకటే కనుక, మానవులందరూ ఒకటే కనుక ఆ విషయాన్ని గమనించి దయచేసి అందరూ ప్రేమ కలిగి ఉండాలని, ఈ పరిస్థితుల్లో అందరూ ఐకమత్యంతో ఉండాలనేసి నేను ప్రేమతో మనవి చేస్తున్నాను.
మిత్రులారా, మొన్న ఇరవై రెండో తారీఖు నాడు అక్కడ కాశ్మీర్లో కాశ్మీర్లోని పహల్గామ్ జిల్లాలో జరిగినటువంటి ఉగ్రవాదుల దాడి ఏదైతుందో అది అమానుషమైనటువంటి దాడి. అక్కడికి మన విశాఖపట్నం నుంచి కూడా ఆరు కుటుంబాల వారు అక్కడ ఉన్నటువంటి విషయాలని మొత్తం తెలుసుకుందామని, మొత్తం చూడడానికి కోసం పర్యావరణ ప్రాంతంగా ఉన్నటువంటి దాన్ని మొత్తం చూడడానికి పోయినటువంటి వాళ్ళ మీద ఉగ్రవాదులు అమానుషంగా దాడి చేశారు. అసలు కులము లేదు, మతం లేదు, ఏమి లేదు, అది దాడి చేసి వాళ్ళని దారుణంగా చంపారు. ఇది కేంద్ర ప్రభుత్వం దాని మీద ఖచ్చితంగా చూడాల్సిన పరిస్థితి ఉన్నది. అక్కడ సెక్యూరిటీ లేకుండా ఏమి లేకుండా అక్కడ విశాఖపట్నం నుంచి వచ్చినటువంటి వాళ్ళు మొన్న వీడియోలో చూస్తున్న దాని మీద వాళ్ళు చెప్తున్న విధానం ఏంటంటే, అక్కడ ఏమీ లేవు, ఎవరు సెక్యూరిటీ లేదు, ఏమీ లేదు, మేము స్వేచ్ఛగా తిరుగుతున్నాము, కానీ మాకు ఏమి తెలియకుండా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు వ్యక్తులు వచ్చి టామ్ టామ్ అని పెడతారు. అది ఏందని మేము భయపడుతూ చూస్తున్నప్పుడు అక్కడ ఏందని చెప్పి మేము ఆరుగురం వేరే వాళ్ళు పోతున్నాము, ఐదుగురం మాత్రం వెళ్ళిపోయాము, ఒక అతను మాత్రం విశాఖపట్నం దాడిలో మరణించాడు. కాబట్టి ఈ దారుణాన్ని, ఈ దాడిని ఖండిస్తూ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దాన్ని ఖండి ముక్తకంఠంతో ఖండిస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా దీనికి కేంద్ర ప్రభుత్వం బాధ్యత వహించి వాళ్ళకి మరణించిన వాళ్ళకి సెక్యూరిటీగా ఉండి ఎవరైతే దాడి చేస్తారో వాళ్ళ మీద నిర్దాక్షిణ్యంగా నిర్దాక్షిణ్యంగా వాళ్ళని కఠినంగా శిక్షించాలని మేము హిందూ ముస్లిం ఐక్యతగా దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్సిటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.